నర్సీపట్నం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో విద్యార్థులు ఎకనామిక్స్ గెస్ట్ లెక్చరర్ నారాయణరావుపై చేసిన వేధింపులు ఆరోపణలు నిజమేనని ప్రిన్సిపల్ డాక్టర్ రాజు స్పష్టం చేశారు శుక్రవారం ఆయన కాలేజీలో మాట్లాడారు విద్యార్థులు ఫిర్యాదు చేయడంతో ఐదు మందితో కమిటీ వేసినట్టు తెలిపారు గవర్నమెంట్ మధ్యాహ్నం మూడు గంటలకి కొంతమంది విద్యార్థులు స్టూడెంట్స్ అసోసియేషన్ మెంబర్స్తో కలిసి రూమ్ ఎంపవర్మెంట్ అవి వాళ్ళు ఫిర్యాదు చేయటం జరిగింది ఆ ఫిర్యాదుని నాకు వాళ్ళు తెలియజేయడం జరిగింది అటు వెంటనే కళాశాలలో ఉమెన్ ఉమెన్ ఎంపవర్మెంట్ సెల్తో కలిపి ఒక ఐదుగురు మెంబర్స్ అని ఒక కమిటీగా వేసి విచారణ చేయవలసిందిగా కోరడం జరిగింది ఈ విచారణ సందర్భంగా విద్యార్థులను నేను ప్రశ్నించినప్పుడు వాళ్ళు గెస్ట్ ఫ్యాకల్టీ ఎకనామిక్స్ నారాయణరావు గారు మాకు ఫోన్లో అసభ్యంగా మెసేజ్లు చేస్తున్నారని మా హాస్టల్కి వస్తున్నారని లేనిపోనివి ఆడుతున్నారని వాళ్ళు సహసార విద్యార్థులకి చెప్పడం ఏమొచ్చి అసోసియేషన్ స్టూడెంట్ అసోసియేషన్ చెప్పడం వాళ్ళు వచ్చి ఫిర్యాదు చేయడం జరిగిందండి సో నేను మ్యాన్ కలిపి విచారణ సందర్భంగా వాళ్ళు వచ్చి విద్యార్థులు వచ్చి తమ యొక్క సమస్యను చెప్పడం జరిగింది ఈయన వివరణ అడిగినప్పుడు ఈయన డిఫెండ్ చేసుకోలేక ఇక తన వ్యక్తిగత కారణాల కూడా నేను రిజైన్ చేస్తానని రిజైన్ చేయడం జరిగింది సో కమిటీ నిర్ణయాన్ని ప్రకారము కమిటీ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకునేటప్పుడు అతను డిఫెండ్ చేసుకోలేక ఆరోపణలు ఇతను నిలదొక్కుకోలేకపోయాడు వాళ్ళు చెప్పినట్టికి దానికి పర్యవసానంగా తను రిజైన్ చేసేసి వెళ్ళిపోవడం జరిగింది నేను విద్యార్థులకి ఈ విషయాన్ని తెలియజేశాను అంతటితో సమస్య పరిష్కారం అయ్యింది